గుజ్జవానికుంట తండాలో గ్రామ దేవతల ఊరేగింపు పూజాది కార్యక్రమాలను అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య పాల్గొన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం గుజ్జవానికుంట తండాలో దుర్గమ్మ ఎల్లమ్మ తల్లి పండుగ వేడుకలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ MLA బీర్ల ఐలయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామ దేవతలను దర్శించుకొని పూలమాల వేసి కొబ్బరికాయలు కొట్టి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ పండుగ వేడుకల్లో MLA బీర్ల ఐలయ్య రావడంతో స్థానిక నాయకులు ఘనంగా స్వాగతం పలికి శాలువా కప్పి సన్మానించారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
అన్న ఇది అటు అన్న గుర్తుందన్నా రాసిన పెట్టు, ఆడ పెట్టు, ముంగ పెట్టు, దేవుడు పెట్టు.
ఇదో, ఆ, మొక్కుర్రి. ఇగో.
ఇంకా వరదట్లే వందనం కాదు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.